చిటపట చినుకుల తాళం, చిగురాకులలో ఇందోళం, కిలకిల చిలకల మేళం, నన్ను పిలిచిన తొలి భూపాలం, గలగల గాజుల గానం, నా మనసుకు నేర్పెను తానం, జల జల వాగుల రాగం, నా వయసుకు నేర్పెను వేగం, ప్రతి కదలిక సంగీతం నేర్పుతున్నది, సరిగమలతో సావాసం చేయమన్నది. నీ మాటలే నా పాటలై కచేరీ చెయ్యాలి కాలం. ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ అన్ని చేరిపోయి, డోరమీకి సాపసాకి తేడలేదు బాయ్, జావలికి జాజ్ బీటు జంట కలిపై, జోర జోరి స్వింగు మీద జాలి జాలి హోయ్. చిట్టపట్ట చినుకుల తాళం, చిగురాకులలో ఇందోలం, కిలకిల చిలకల మేళం, నన్ను పిలిచిన తొలి భూపాలం. కిచెన్లోని కుక్కరు ఈల వింటే, డైనింగ్ టేబుల్ మీద కీబోర్డ్ అవదా, వేడి వేడి వంట పాత్రలన్నీ ఆర్కెస్ట్రాగా మ్యూజిక్ అవదా, తగిలిన గాలికి తలుపుల కర్టెను తలుపుతుంటే వినగల వారికి తెలియకపోదులే మెలోడీ అంటే. తలగడ మీదకు వాలగానే తలపుల తిల్లాన మొదలవుతుంది హాయిలయ పైన. ఇదిగో ఇప్పుడే ఆ వరాల పాటను వరించుదామా. ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ అన్ని చేరిపై, డోరమికి సాపసాకి తేడా లేదు బాయ్, జావలికి జాజ్ బీటు జంట కలిపై, జోరా జోరి సింగు మీద జాలి జాలి హోయ్. చిటపట చినుకుల తాళం, చిగురాకులలో ఇందోలం, కిలకిల చిలకల మేళం, నన్ను పిలిచిన తొలి భూపాలం.
చిన్ననాటి అమ్మ జోలపాటి నాతో పాటు ఎగిరిందేమో, విన్నవారి కంట రెప్పపైనే వాలి వాలి అంటుందేమో. ప్రతి హృదయానికి పరుగులు నేర్పదా హుషారునాదం, పగలని రేయని తెలియని చోటుకి షికారు పోదాం. పరవశమయ్యే శ్వాసలన్నీ మురళిగా మారేలా పలికింది నా పాట ఈ వేళ. యమునా నదినై ఆ స్వరముల నావని నడిపించేదా. ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ అన్ని చేరిపోయి డోరమీకి సాపసాకి తేడా లేదు బాయ్. జావలికి జాజ్ బీటు జంట కలిపేయి, జోరా జోరి స్వింగు మీద జాలి జాలి హోయ్. చిటపట చినుకుల తాళం, చిగురాకులలో ఇందోలం, కిలకిల చిలకల మేళం, నన్ను పిలిచిన తొలి భూపాలం, గలగల గాజుల గానం, నా మనసుకు నేర్పెను తానం, జల జల వాగుల రాగం, నా వయసుకు నేర్పెను వేగం.